Praise the Lord, హల్లెలూయా. అటు నిలబడండి. ఇప్పుడు మనం తూత్తుకుడి పాస్టర్స్ మీటింగ్స్కి వచ్చాం. వచ్చినాక వీళ్ళందరినీ హార్బర్కి తీసుకెళ్తున్నాం. పోయి దారిని ఉప్పు పొలం ఉంది, ఉప్పు పండుతుంది. చూడండి, ఇక్కడ సముద్రం నీటిని ఒరిమడి కట్టినట్టుగా నిలువ చేశారు. ఇది సూర్యుడితో సహవాసం చేయాలి ఈ నీళ్లు. అప్పుడు కొన్ని వారం తర్వాత ఇది చూశారు కదా, కింద తెల్లగా అలా కింద దిగుతాయి. చేయబడి తీయండి, చేయబడి కొత్తగా తీయండి, చేయబడి తీయండి, చేయబడి తీయండి, తీయండి.
ఎంత లోతు ఉంటుంది అయ్యగారు? అయ్యగారు, ఎంత లోతు ఉంటుంది?
ఆయన చేతిలో ఉప్పు వచ్చింది చూసారా? అలా సూర్యుడికి ఆ నీటిలోంచి ఆ ఉప్పు కిందకి దిగి నిలువ అవుతుంది, అది గడ్డ కడుతుంది. అప్పుడు ఈ నీళ్ళు వదిలేస్తారు, వేరే దారిలో వెళ్ళిపోతుంది. చూసారా, ఉప్పు కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. ఇదిగో ఉప్పు. ఓకే, ఇదిగో మన వాళ్ళందరూ ఉన్నారు. ఆహా, శాంతిబాబు ఉన్నాడు, పతిపాడు ఉన్నాడు. ఇదంతా ఉప్పు పొలమే, చూశారు కదా. ఓకే, దేవునికి స్తోత్రం. Praise the Lord.